జగిత్యాల పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గానికి చెందిన నిరుపేదలకు 14 మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు అనంతరం వారికి ఉచిత కంటి అద్దాలు, మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయ్, నాయకులు క్యాదాసు నాగయ్య, చీర నరేష్, అంకం సతీష్, జైరాం, సురేష్, శంకర్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
बहुत बड़े लोग थे। ఇవాళ పావని కంటి ఆసుపత్రిలో రోటరీ క్లబ్ ఆపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆపరేషన్ శిబిరానికి వచ్చిన మా పేషెంట్లకు, వాళ్ళు తీసుకొచ్చిన అతిథులకు, అదేవిధంగా పెద్దలకు నమస్కారం. ముఖ్యంగా ఈ ఆపరేషన్ దాదాపు మన దవాఖానలో 33 ఏళ్ళకెళ్ళి చేస్తూ ఉన్నాం. మెట్పల్లిలో నేను ఉన్నప్పటికెళ్ళి మొదలుపెట్టాం. ఇప్పుడు కూడా జగిత్యాల వచ్చినాక కంటిన్యూ చేస్తూ ఉన్నాం. రాజకీయాలకు వచ్చినాక కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులం మతాలకు అతీతంగా ఈ కంటి ఆపరేషన్లు చేస్తూ ఉన్నాం. మరి దీంట్లో మనం రెగ్యులర్గా మంచిగా సక్సెస్ఫుల్గా చేస్తున్నా అంటే ఇప్పటికి కూడా నాకు తమ్ముడు లెక్క డాక్టర్ విజయ్, అదేవిధంగా డాక్టర్ గీతిక, మా దవాఖాన కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మందు దుకాణం పిల్లలు, అద్దాల దుకాణం పిల్లలు, అట్లనే మా ఆయామ్మలు అందరూ మంచిగా చేస్తే ఇవాళ ఇంత సక్సెస్ అవుతా ఉంది. నిన్నాక మొన్న ఒక పేషెంట్ ఆపరేషన్ చేయించుకొని 25,000 ఇచ్చిండు. అంటుండే, ఇంత శుభ్రంగా వేరే దవాఖానాలలో ఉంచలేదు సార్ అని చెప్పారు. అంటుండే. ఆ 25,000 ఇచ్చిన పేషెంట్కి ఎట్లా శుభ్రంగా ఉంచినామో మీకు కూడా అట్లనే శుభ్రంగా ఉంచి ఇవాళ ఈ ఆపరేషన్ చేసినామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి అందుకే దగ్గర దగ్గర కొన్ని వేల వేల ఆపరేషన్లు ఉచితంగా కావచ్చు, 60-70 వేల మంది నాకు పైసలు ఇచ్చి చేయించుకొని పోయారు. ఉన్నోళ్ళు ఇస్తూనే ఉంటారు, లేకపోతే ఉన్నోళ్ళని పంపిస్తారు, లేని వాళ్ళు. అట్లా నడుస్తూ ఉంది. మరి అదేవిధంగా ఇవాళ మీ అందరికీ ఆపరేషన్లకు నాకు పంపించి నాకు మంచి అవకాశాన్ని ఇచ్చి చేసేదాన్ని. దాంట్లో ఇక్కడ తమ్ముడు జాబితాపూర్ సర్పంచ్ సతీష్, మా సీనియర్ నాయకుడు నాగన్న, పొలాస దేవస్థాన కమిటీ చైర్మన్ భువన, మెంబర్లు సత్తన్న, సురేష్, మా రామశేఖర్, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అట్లే పొలాస నరేష్ సర్పంచ్ సాబ్ కూడా వచ్చింది. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మరి ఈ అవకాశం ఇచ్చిన పేషెంట్లకు ఎంత వచ్చింది మీకు కూడా thanks. आप लोग मुझे ये मौका दिए.